Just Pa-One talks.
Hi అండి, welcome to my channel. Young hero Nithiin ఈ మధ్య కాలంలో వరుస ఫ్లాప్స్తో సతమతమవుతూ ఉన్నారు. రెండు వేల ఇరవైలో వెంకీ కుడుముల దర్శకత్వంలో వచ్చిన భీష్మ తర్వాత ఆ స్థాయి హిట్ని ఏ సినిమా అందుకోలేదు. భీష్మ తర్వాత నితిన్ దాదాపు అరడజన్ సినిమాల్లో నటించాడు. అందులో రంగ్దే ఒకటి అబోవ్ యావరేజ్గా నిలవగా మిగతా సినిమాలన్నీ డిజాస్టర్గా మిగిలాయి. తను నటించిన చివరి మూడు సినిమాలైతే ఒకదాన్ని మించి ఒకటి డిజాస్టర్గా మారాయి. వక్కంతం వంశీ డైరెక్షన్లో వచ్చిన extraordinary man disaster number one కాగా, ఆ తర్వాత భీష్మ లాంటి సూపర్ హిట్ అందించిన వెంకీ కుడుముల డైరెక్షన్లో వచ్చిన రాబిన్హుడ్ కూడా ఒక రాడ్ సినిమాలా మిగిలింది. అలానే వేణు శ్రీరామ్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు వన్ ఆఫ్ the డిజాస్టర్గా మిగిలింది. అయితే ఒక హీరో కథ వేరే హీరోకి వెళ్ళడం ఫిల్మ్ ఇండస్ట్రీలో సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అలా వెళ్ళిన ఆ కథ ఆ హీరోకి హిట్ అవ్వచ్చు, లేదంటే ఫ్లాప్ కావచ్చు. అలా మన young tiger man of masses junior N T R తన దగ్గర వచ్చిన కొన్ని కథల్ని రిజెక్ట్ చేయడం, ఆ రిజెక్ట్ చేసిన కథలు వేరే హీరోకి వెళ్ళి వాళ్ళకి హిట్ అవ్వడం, ఫ్లాప్ అవ్వడం కూడా జరిగాయి. అలా ఎన్టీఆర్ రిజెక్ట్ చేసిన ఒక కథ నితిన్కి వెళ్ళి తనకు ఒక భారీ డిజాస్టర్గా మారింది. ఇంతకీ ఆ సినిమా ఏదనుకుంటున్నారా? శతమానం భవతి సినిమాతో జాతీయ అవార్డు అందుకున్న సతీష్ వేగేశ్న దర్శకత్వంలో వచ్చిన శ్రీనివాస కళ్యాణం. ఈ సినిమా కథని మొదట ఎన్టీఆర్కి వినిపించగా ఎన్టీఆర్ కథ బాగా నచ్చింది. కానీ తనకున్న బిజీ షెడ్యూల్ వల్ల ఈ సినిమాని హోల్డ్లో పెట్టారంట. అప్పుడే దిల్ రాజు గారు ఎంటర్ అయ్యి ఈ కథని నితిన్తో చేద్దామని చెప్పారంట. అలా శ్రీనివాస కళ్యాణ్ సినిమా ఎన్టీఆర్ నుంచి నితిన్కి రావడం జరిగింది. ఈ సినిమా కథ బాగున్నా స్క్రీన్ ప్లే లోపాల వల్ల సినిమా ఫ్లాప్గా మారింది.
అబ్బా సాయిరామ్.
ఏదేమైనా నితిన్ తన తదుపరి సినిమాలతో హిట్ ట్రాక్లోకి రావాలని ఆశిద్దాం. Thank you for watching.